చేసుకుంటున్నారంట. ఫిలిస్తీన్లు సర్దారులు ఎందుకు సంబరం చేసుకుంటున్నారు అనే దాని మీద ఈరోజు మనం చూద్దాం. న్యాయాధిపతుల గ్రంథం పదహారు అధ్యాయం ఇరవై మూడవ వచనం నుండి ఇరవై ఐదవ వచనాల వరకు చదువుకుందాం. ఫిలిస్తీన్ల సర్దారులు మన దేవతైన మన దేవత మన శత్రువైన సంసోను మన చేతికి అప్పగించి ఉన్నాడని చెప్పుకుని తమ దేవతైన దాగోనునకు మహాబలి అర్పించుటకు పండుగ ఆచరించుటకు కూడుకునిరి. జనులు సంసోను చూచినప్పుడు మన దేశంను పాడు చేసిన వాడును, మనలో అనేకులను చంపిన వాడునైన మన శత్రువుని మన దేవత మన చేతికి అప్పగించుకుని చెప్పుకొంచు తమ దేవతను స్తుతించిరి. వారి హృదయంలో సంతోషంతో నిండి ఉండగా వారు మనము పరిహాసం చేయుటకు సంసోను పిలిపించడం రండని సంసోను బందీగృహంలో నుండి పిలువనంపిరి. వారు అతన్ని చూచి గుడి స్తంభముల మధ్యన అతను నిలవబడి నిలవబెట్టి పరిహాసం చేయగా ఏమైందండి? ఫిలిస్తీన్లు సర్దారులు ఏం చేస్తున్నారు? సంబరాలు చేసుకుంటున్నారట. ఎందుకు సంబరాలు చేసుకుంటున్నారని అడిగితే, మహాబలాఢ్యుడైన సంసోను వాళ్ళకి అప్పగించబడ్డాడు. ఎందుకు అప్పగించబడ్డాడు? ఇతని స్వయంకృతాపరాధం వలన, అతని యొక్క బలహీనత వలన అప్పగించబడ్డాడని మనకు తెలుసు. బైబిల్ చదివే వరకు తెలుసు. అయితే ఎప్పుడైనా సరే మనము దేవుని బిడ్డలం కనుక గుర్తించుకోవాల్సిన విషయం ఏంటంటే, దేవుని బిడ్డలమైన మనము ఎప్పుడైనా సాతానికి లొంగినప్పుడు సాతాను సంబంధులు సంబరం చేసుకుని ఉంటారు. వాళ్ళు సంబరం చేసుకున్నారంటే దాని అర్థం ఏంటంటే, మన యొక్క బలహీనతని వాళ్ళు బలంగా మార్చుకుని ఆ విధంగా చేస్తున్నారని అర్థం చేసుకోవాలి. కాబట్టి ఇప్పుడు సంసోను ఏం చేయాలనేది అతనికి అర్థం కాని పరిస్థితి అయిపోయింది. ఎంచేతంటే తనంతట తనే స్వయంకృతాపరాధంగా తనంతట తానే అప్పగించుకున్నాడు. ఆ విధంగా ఆ విధంగా అతను అలా అప్పగించుకోవడం వలన బందీ అయ్యాడు, వాళ్ళ చేతికి దొరికాడు. వాళ్ళ చేతికి దొరికాడు కాబట్టి వాళ్ళు సంబరం చేసుకుంటున్నారు. ఈవేళ అనేక మంది మెస్సయ్యను నమ్మిన వాళ్ళు వాళ్ళ జీవితాల్లోనూ మనం చూస్తున్నప్పుడు వాళ్ళు పరమతండ్రి కన్నా ఎక్కువగా సాతాను కేసి తిరిగినప్పుడు, సాతాను వాళ్ళని జయించినప్పుడు సాతాను సంబంధులందరూ కూడా వాళ్ళని చూసి సంబరం చేసుకుంటూ ఉంటుంది. ఎందుకు సంబరం చేసుకుంటుందంటే వాళ్ళు పరమతండ్రి మాట వినకుండా సాతాను సంబంధుల యొక్క మాట విన్నారు కాబట్టి తద్వారా ఏమవుతుందంటే ఇక్కడ వాళ్ళు సంబరం చేసుకుంటుంటే మనకు కనిపిస్తుంది. అయితే సంసోను ఎప్పుడైతే వీళ్ళు ఇలాగ సంబరం చేసుకుంటున్నారో ఇవన్నీ చూసుకున్న తర్వాత తాను ఎంతైనా దేవుని బిడ్డ కాబట్టి అతను ఏం చేశాడంటే ఆలోచించుకున్నాడు, ఎందుకు నా జీవితం ఈ విధంగా అయిపోయింది, దీనికి గల కారణం ఏంటి, ఇలా పరిహాసం చేస్తున్నారు కదా, దీన్ని ఎలాగా అని చెప్పేసి అతను ఆలోచించుకుని లాస్ట్కి తను ఎందుకు పుట్టాడు, తను చేయవలసిన పని ఏంటి, తను చేసిన తప్పులేంటి, ఇవన్నీ కూడా అతను ఒకసారి స్క్రూటినైజ్ చేసుకున్నాడు, చెక్ చేసుకున్నాడు. చెక్ చేసుకున్న తర్వాత తనకు అర్థమైంది ఏంటంటే తన ఫిలిస్తీన్ని నాశనం చేయడానికి పుట్టాడు. తను ఒక నాజీరు. ఎవరితోటైతే వియ్యం అందుకోకూడదో అలాంటి వ్యక్తులతోటే వియ్యం అందుకున్నాడు. ఏ స్త్రీలతోటైతే సాంగత్యం చేయకూడదో అలాంటి స్త్రీలతోటే సాంగత్యం చేశాడు. ఇవన్నీ తన యొక్క కొన్ని పొరపాట్లు. అక్కడికి ఆయనకి ఆయన బలహీనతల్లో కూడా, అతను బలహీనంగా ఉన్నప్పటికీ, అతను తప్పులు చేస్తున్నప్పటికీ కూడా తండ్రి యొక్క ఆత్మ ఆయన ఆవేశిస్తూ ఉండేది. అలా జయం పొందిన రోజులు కూడా ఉన్నాయి. అలాగే మనం కూడా చాలాసార్లు మనకు కొన్ని కొన్ని బలహీనతలు ఉంటాయి. బలహీనతలు అంటే ఏవో తప్పుడు పనులని కాదండి. మానసికంగా బలహీనతలు ఉండదు, శారీరక బలహీనతలు, కొంతమందికి రకరకాల తప్పు బలహీనతలు ఉంటాయి. వీటిని ఆధారం చేసుకుని సాతాను ఏం చేస్తుంటుంది, ఆ బలహీనత ద్వారా మనల్ని పడేయాలని ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఒకవేళ నిజంగా పడేసినప్పటికీ, ఆ బలహీనతలు ఉన్నప్పటికీ ఆ బలహీనతల నుంచి బయటికి రావాలి. బయటికి వచ్చి అతను ఏం చేశాడంటే ప్రార్థన చేసుకున్నాడు. జరిగింది అది జరిగిపోయింది తండ్రి. లాస్ట్ మూమెంట్, లాస్ట్ ప్రార్థన ఏం చేశాడంటే, లాస్ట్ ప్రేయర్ ఆఫ్ శాంసన్ అంటారు. ఏం చేశాడంటే, సరే ఇంకా నా పరిస్థితి ఎలా ఉంది కనుక నేను ఎందుకు పుట్టాను, ఏంటి నా పరిస్థితి ఏంటి, నేను చేసిన పొరపాట్లు ఏంటి అన్నీ చక్కదిద్దుకున్న తర్వాత ఆయన ఒకటే ప్రార్థన చేశాడు, ఈ ఒక్కసారికి నా మీద దయ చూపించు అని చెప్పి మొత్తం ఆ ఫిలిష్తీయుల సర్దారుల్ని, తర్వాత గుడి గుడిగున్న పట్టుకుని గుడిని పట్టుకుని స్తంభాలు, గుడి దగ్గర ఉన్న స్తంభాలు పట్టుకుని మొత్తం వాళ్ళని చంపేస్తాను, నేను కూడా చనిపోతానని చెప్పేసి నిర్ణయించుకుని తను మొత్తం స్మాష్ చేసినట్టుగా మనకి కనిపిస్తుంటుంది, చూస్తుంటాం. ఎందుకనంటే ఆఖరి స్థ ఆఖరి స్థితిలోనైనా తను గ్రహించుకున్నాడు తను ఎవరు, ఏ పని మీద భూలోకానికి భూలోకంలోకి వచ్చాడు, ఏ పని మీద తన తల్లి తండ్రిని అడిగి ఈ యొక్క జీవాన్ని బయటికి పంపి బయటికి తీసుకొచ్చింది, ఈ విషయాలన్నీ తను గ్రహించుకున్నాడు. అలాగే అలాగే మెస్సయ్య నమ్మిన మనం కూడా అసలు మనం ఎవరు, ఎందుకు ఈ ఫిలిష్తీయుల సర్దారులు అంటే సాతాను సంబంధాలు మనల్ని చూసి సంబరాలు చేసుకుంటున్నారు, వీళ్ళ సంబరాలను ఏ విధంగా సమాధి చెయ్యాలి అర్థమవుతుందండి. విన్నాడు అతను, చెవులు లేవు, కళ్ళు లేవు కానీ చెవులతో విన్నాడు. ఏమన్నంటే సంబరాలు చేసుకోవడం విన్నాడు, పరిహాసం చేయటం విన్నాడు, వీళ్ళ పరిహాసానికి సరైన సమాప్తి చేయాలనుకున్నాడు. ఆ విధంగా ఏం చేశాడంటే తన తప్పు తను తెలుసుకుని పరమ తండ్రికి ప్రార్థన చేసి బలం పొందుకుని మొత్తం ఫిలిస్తీన్లు సర్దారుల్ని, ఫిలిస్తీన్లు అందరినీ కూడా సమాధి చేసినట్టుగా మనం చూస్తాం. సంబరాలు ఏమైపోయినాయి? సమాధి అయిపోయినాయి. వాళ్ళ ఆనందం అంతా ఏమైపోయింది? చావు కింద మారిపోయింది. అలాంటి వ్యక్తులు పరమ తండ్రికి కావాలి. నీ బలహీనతల సమస్య కాదు ఇక్కడ.
లేకపోతే నీకేదో ఇబ్బంది ఉన్న సమస్య కాదు, లేకపోతే అసలు నువ్వెవరో ఏంటో తెలుసుకోలేని నీ యొక్క అస్థిరతను బట్టి అస్థిరత కాదు. పరమతండ్రికి కావాల్సిందంటే నువ్వు అసలు ఏ ఏ ఉద్దేశం మీద పుట్టబడ్డావు, ఏ ఉద్దేశం మీద ఈ భూమి మీదకి వచ్చావు, నువ్వెవరు తాలూకా, నువ్వేం చేస్తున్నావు, ఎందుకు ఈ ఫెయిల్యూర్ లైఫ్లో ఈ ఫెయిల్యూర్ అనేది ఏర్పడింది చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత ఏం చేయాలి? మనం చేయాల్సిన పని మనం చేయాలి. చాలామంది అంటారండి, దేవుడు తోడుగా ఉన్నా దేవుడు తోడుగా ఉన్నా మరి సాతాను జయించడం ఏంటి అనే ప్రశ్న చాలామందిలో కనిపిస్తుంటుంది. ఇది చాలా సింపుల్ అండి. ఏంటంటే మనం బైబిల్ చదువుతుంటే మనకు విషయాలన్నీ కూడా క్లియర్గా తెలుస్తుంటాయి. ఒకసారి నేను మీకు ఒక ఒక రెఫరెన్స్ చూపిస్తాను. ఎజ్రా నాలుగో అధ్యాయం పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగో వచనాలు చదివితే అక్కడ అక్కడ ఏమవుద్దంటే, ఎజ్రా నాలుగో అధ్యాయం పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు, దేవుని ప్రజల మీద వాళ్ళు ఒక విరోధమైన లేఖ రాసి పంపిస్తారు ఒక రాజుకి. ఆ లేఖ రాసి పంపించడం వలన ఆ లేఖని, ఆ తప్పుడు లేఖని ఆ రాజు నమ్మి ఏం చేస్తుంటాడంటే, అక్కడ అధికారులు అక్కడ అధికారం ఉంటుంది. ఆ అధికారుల వలన, వాళ్ళ బలవంతం వలన, అధికారం వలన వాళ్ళు చేసే పనిని ఆఫ్ చేసేస్తారు. దేవుడు వాళ్ళకి తోడుకున్నాడు, అంటే దేవుడు వాళ్ళ తోడు ఉన్నాడు, దేవుడు దేవునికి ప్రార్థన చేస్తున్నాడు, అన్నీ బాగున్నాయి. కానీ ఈ అధికారులకి కొంత అధికారం ఉంది, అధికారం బలవంతం ఇలాంటివి ఉన్నాయి కాబట్టి ఆ వాళ్ళ అంధకారమైన అధికారం, అదే యెహోషువ మెస్సీ అంటాడు, ఇది అంధకారమైన అధికారం అంటాడు. ఈ లోకాధికారం వస్తున్నాడు, ఆడితో నాకేం సంబంధం లేదంటాడు. కనుక ఈ లోకంలో కొన్ని అధికారాలు ఉన్నాయి. ఆ అధికారాలు ఆ అధికారులు ఏం చేస్తారంటే, అవసరమైతే దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళకి న్యాయం జరగకుండా కూడా చేయగల శక్తి సామర్థ్యాలు వాళ్ళకు ఉన్నాయి. ఆ విధంగా అక్కడ చాలా కాలం అంటే ఒక రెండు మూడు సంవత్సరాలు ఆ పనిని ఆపేసినట్టుగా మనకు కనిపిస్తుంటుంది. ఒకసారి చదవండి ఎజ్రా గ్రంథం నాలుగు అధ్యాయం పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు వచనం చదవండి. అదేవిధంగా మీరు చూస్తానంటే దానియేలు గ్రంథం పదో అధ్యాయం పన్నెండు పదమూడు వచనాలు కూడా ఏముంటుందంటే, దానియేలు ప్రార్థన చేసిన వెంటనే ప్రార్థన దేవునికి వినపడ్డది, దేవుని దగ్గర నుంచి సమాధానం వస్తుంది. వస్తున్నప్పటికీ కూడా పారసీక దేశపు రాజు ఇరవై ఒక్క రోజులు అతన్ని దానియేలు దగ్గర రానివ్వకుండా చేశాడు. అప్పుడు దానియేలు చాలా మదయాతన పడుతూ ఉంటాడు అనమాట, చాలా ఇబ్బంది పడుతూ ఉంటాడు. అంటే ట్వంటీ వన్ డేస్ తన ప్రార్థనకు సమాధానం రాకుండా సాతాను అక్కడ అడ్డుకుంటుంది. కనుక సాతాను అడ్డుకుంటుందా అంటే దేవుని శక్తిని సాతాను అడ్డుకుంటుందంటే దేవుని యొక్క శక్తిని సాతాను అడ్డుకుని ఆపగల శక్తి కూడా సాతానికి ఉంది అని వాక్యం చెప్తుంది. దేవుడు మనకు తోడుకున్నా సాతాను కూడా మనల్ని జయిస్తూ ఉంటుంది అని వాక్యం చెప్తుంది. చాలామంది బోధకులకి ఇది అర్థం కాదు. దేవుడు తోడుకుంటే ఎందుకు జరుగుతుంది, దేవుడు తోడుకుంటే ఎందుకు జరుగుతుంది, దేవుడు తోడుగా ఉన్నాడు మరి వీళ్ళకి అందరికీ. అయినప్పటికీ సాతాను వీళ్ళ మీద జయం పొందినట్టుగా మనం చూస్తున్నాం. దేవుడు తోడుగా లేకుండా సాతాను జయం పొందడం వేరు, దేవుడు తోడుగా ఉన్నా కూడా సాతాను జయం పొందడం వేరు. ఈ రెండు విషయాలు చాలా జాగ్రత్తగా అర్థం చేసుకుంటేనే కానీ అర్థం అవ్వవు. కనుక ఇక్కడ ఇక్కడ సబ్జెక్ట్ ఏంటంటే, ఏం జరిగిందని కాదు, లేకపోతే ఎందుకు ఇలా జరుగుతుందని కాదు. మనం ఏం చేయాలంటే అసలు ఎందుకు ఇలా జరుగుతుందో ఒకసారి మనం చెక్ చేసుకోవాలి. మనం చెక్ చేసుకుంటే, సంసోను ఎలాగైతే చెక్ చేసుకున్నాడో అలా మనం కూడా చెక్ చేసుకుంటే దాన్ని ఏ విధంగా తిప్పికొట్టాలనేది పరమ తండ్రి మనకి జ్ఞానం ఇస్తాడు. సంసోను ప్రార్థన చేసిన తర్వాత ఆఖరిగా ఆయన తన కృప చూపించాడు, దయ చూపించాడు. అప్పుడు అక్కడ ఒక మాట రాసి ఉంటుంది, ఏమంటే సంసోను బలంలో ఉన్నప్పుడు చంపలేనంత చంపలేనంత మంది కన్నా చనిపోతూ చనిపోతూ ఎక్కువ మందిని చంపాడు అన్నట్టుగా మనకు కనిపిస్తుంటారు. కాబట్టి మనం ఏ విషయంలో కూడా డిసప్పాయింట్ అవ్వకూడదండి. ఎందుకు ఇలా జరుగుతుందంటే జరగనివ్వండి, కానీ దాన్ని ఓవర్టేక్ చేసే శక్తిని మనం మరలా పరమతండ్రి దగ్గర పొందుకుని ఫిలిష్తీయుల యొక్క సర్దారులు సంతోషాన్ని, ఆనందాన్ని ఏ విధంగా సమాధి చేశాడో అలాగే సాతాను సంబంధుల యొక్క యుక్తుల్ని, కుయుక్తిని కూడా మనం కూడా పరమతండ్రి యొక్క శక్తి ద్వారా సమాధి చేయడానికి ప్రయత్నం చేయాలి. అలాగ ప్రయత్నం చేయగలిగిన వాడే దేవుని బిడ్డ, అంతే తప్ప ఏదో సమస్య వచ్చిందని కృంగిపోవటం, లేకపోతే మనం అధికారం సా మన అధికారం వెళ్ళిపోయి సాతాను చేతుల్లో ఉందని చెప్పేసి మనం ఇబ్బంది పడటం, బలహీన పడిపోవటం అనేది మాత్రం అది పరమతండ్రి యొక్క పని, పరమతండ్రి యొక్క సంబంధుల యొక్క పని కాదు. అది గుర్తించుకుని ఆ విధంగా ప్రవర్తిస్తారని కోరుకుంటూ ఈ చిన్న మెసేజ్ని నేను మీకు పంపిస్తున్నాను. పరమ తండ్రి మీకు తోడుగుండి మీ జీవితంలోనూ అలాగే మీరు చేసిన సమస్తమైన కార్యాలను ఆయన యొక్క ఆదరణ హస్తం మీకు తోడుగుంచి నడిపించును గాక.